పద్దెనిమిదివ తారీఖున గారు వైఎస్సీఎం గారు వెంటపాడు సత్యనపల్లి కూడకి తొల్లకొండ నాగమహేశ్వరం గారి విగ్రహావిష్కరణకు రావడం జరుగుతుందని చెప్పి నిన్న ఈ నిన్న సాయంత్రం సుమారు నాలుగు గంటల ప్రాంతంలో సత్యనపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్సిపి నియోజకవర్గం ఇన్ఛార్జి అయినటువంటి గజ్జన సుధీర్ భార్గవ రెడ్డి గారు మాకు కన్ఫ్యూజిషన్ ఇవ్వడం జరిగింది ఆ రిక్విజిషన్లో పూర్తి సమాచారం లేకపోవడం వల్ల మాకు కావాల్సినటువంటి పూర్తి సమాచారం ఇవ్వమని చెప్పి వారి మళ్ళా మేము కోరడం జరిగింది దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఎందులో ఇవ్వాలని ఫామ్స్ కూడా దానికి ఇవ్వడం జరిగింది కానీ ఇప్పటివరకు ఇంకా మాకు ఆ సమాచారం ఇవ్వడం ఇప్పుడు మేము అడిగిన వాటిలో ఎంతమంది వాడు వాడిచ్చిన రిక్విజిషన్లో వ్యూస్ క్రౌడ్ వస్తారని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది ఎంతమంది రావడానికి ఆస్కారం ఉంది అక్కడ ఏ విధమైనటువంటి క్రౌడ్ ప్లానింగ్ చేస్తున్నారు ఆ చుట్టూ ఉన్నటువంటి ఫీల్డ్స్ ఓపెన్ ఫీల్డ్స్ ఉన్నాయి కాబట్టి బ్యారికేడింగ్ అనేది ఏ విధంగా ఉంది అలాగే సెవెంటీ సిక్స్ కిలోమీటర్స్ ఉన్నారు తాడేకడానికి వచ్చి ప్రపోజ్డ్ ప్లేస్కి ఉంది పల్నాడులో సుమారు నైన్టీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ స్ట్రెచ్ ఉంది లాంగ్ జర్నీ ఏ విధంగా చేస్తున్నారు ఎవరెవరు ఈ ప్రోగ్రామ్ని పూర్తి బాధ్యతగా తీసుకుంటున్నారు ఎన్ని వెహికల్స్ వచ్చే అవకాశం ఉంది ఇటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా అనడం జరిగింది వాటికి సంబంధించి ఇప్పటికింకా మాకు ఎటువంటి సమాచారం అందించాలి అయితే ఈ ప్రోగ్రానికి సంబంధించి సత్తరపల్లి డిఎస్పి గారు కన్సల్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా ఆ ప్రదేశాన్ని కానీ మొత్తం ఏదైతే ప్రపోజల్ ఉందో అంతా కూడా వెరిఫై చేయడం జరిగింది వెరిఫై చేసి కొన్ని ఏవైతే దీనికి సంబంధించి ఉన్నాయో వాటిని సబ్మిట్ చేయడం జరిగింది వాటిలో భాగంగా మొట్టమొదటిగా సుమారు ఒక డెబ్బై ఆరు కిలోమీటర్లు రోడ్డు వస్తున్నారు ఈ వచ్చేటప్పుడు కార్యకర్తలుగా మిగతా వాళ్ళు మన ఎంతమంది వస్తారనేటువంటిది మూర్తి సమాచారం వెంటపాళ్ళ విలేజ్లో ఏదైతే మనకి కూర్చో అచ్చంపేట వెళ్ళే రోడ్డు దగ్గర నుంచి ఈ ప్రపోజ్డ్ ప్లేస్ ఉందో అక్కడికి సుమారు ఒక ఐదు వందల నుంచి ఆరు వందల మీటర్లు జరుగుతున్న నష్టాలు కూడా చూసి ఏం తెలియజేస్తున్నామంటే మీ తాలూకా ప్రోగ్రాంకి మేమైతే ఎటువంటి ఆటంకము లేదు కానీ మేము ఇప్పుడు పేర్కొన్నటువంటి కండిషన్స్ ఏవైతే ఉన్నాయో దీనివల్ల వాళ్ళ రిక్వెస్ట్ని కన్సిడర్ చేయలేకపోతున్నాము అయితే ఇప్పుడున్నటువంటి ఆ రోడ్డులోకి కాన్వాయ్తో పాటుగా సెక్యూరిటీ తో పాటుగా మరొక మూడు వెహికల్స్ని ఒక వంద మందిని అలౌ చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు ఆ విధంగా అయితే చేయగలుగుతాము మీరు ఏదైతే రిక్విజిషన్లో హ్యూజ్ గ్యాదరింగ్స్ని మెన్షన్ చేస్తున్నారో ఏది థర్టీ థౌజండ్ అట్లా అంటున్నారో క్రౌడ్ని ఆ విధంగా చేయాలి అని అనుకుంటే విలేజ్ అవుట్స్కట్స్లో ఎక్కడైనా కూడా ఓపెన్ ప్లేస్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా పబ్లిక్ తాలూకా సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఆఫ్ ది ప్రొటెక్టివ్ సంబంధించి అన్ని చర్యలు తీసుకుని చేస్తే దాన్ని కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అలా చేయాలనుకున్నప్పుడు మాకు ఒక ఫ్రెష్ రిక్విజిషన్ ఇవ్వాల్సి ఉంటుంది అలాగే ఇటువంటి లార్జ్ గ్యాదరింగ్స్ ఏమైనా ప్రోగ్రామ్స్ చేస్తున్నప్పుడు మినిమం సెవెన్ డేస్ ముందుగా మాకు ఈ పర్మిషన్ అప్లై చేయగలిగితే మేము కూడా మెన్ మొబిలైజేషన్ కానీ మిగతావన్నీ కూడా చేయాల్సి వస్తుంది చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఇప్పుడు స్టేట్లో జరుగుతున్నాయి ఈ ప్రోగ్రామ్స్ అన్నిటి చూస్తే కూడా మెన్నని గ్యాదర్ చేయడం కూడా ఒక ఇబ్బందిగా ఉంటుంది వాటిని కూడా గమనించి చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం సో ఈ ప్రోగ్రామ్ని సెక్యూరిటీ కాన్వాయ్ మరలా అది కాకుండా ఎడిషనల్గా త్రీ వెహికల్స్ని హండ్రెడ్ మెంబర్స్ గ్యాదరింగ్తో అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా పీస్ఫుల్గా చక్కగా ప్రోగ్రామ్ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా అయితే మేము ఎలా చేయగలుగుతామని తెలియజేస్తున్నాము ఈ లార్జ్ గ్యాదరింగ్స్తో అయితే వాడు అడిగిన రిక్వెస్ట్ని అయితే కన్సిడర్ చేయలేకపోతున్నామని కూడా తెలియజేయడం జరుగుతుంది ఇది కాకుండా వేరే విధంగా ఏమైనా వస్తే మాత్రం చట్టపరంగా ఏవైతే ఉన్నాయో ఆ చర్యలన్నీ తీసుకోవడం జరుగుతుంది అలాగే ఆర్గనైజర్స్ ఎవరైతే ఏవైనా ప్రపోజల్స్తో వస్తారో వాళ్ళు పూర్తి సమాచారాన్ని కలిగి ఉండాలి ప్రోగ్రామ్ ఏంటి ఎంతమంది వస్తారు ఏ విధంగా వస్తారు ఎన్ని వెహికల్స్తో ఉంటుంది తర్వాత సెక్యూరిటీకి సంబంధించి కూడా ఒక పూర్తి అవగాహనతో ఉంటే దానికి సంబంధించి మేము ప్లాన్ చేయగలుగుతాము పూర్తి వాళ్ళతో సహకరించి వాళ్ళతో కోఆర్డినేట్ చేసి ప్రోగ్రామ్స్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి శాంతి భద్రతల విఘాతం కూడా కలగకుండా చేయగలుగుతామని తెలియజేస్తాం థ్యాంక్ యూ